భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోతున్న కథ బాపు బొమ్మ. ఈ కథను రచించిన వారు ఎం హేమలత గారు. స్నేహితులు, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరి ఇక కథలోకి వెళదామా? బాపు బొమ్మ కథ రచన ఎం హేమలత. ప్లేన్ దిగి ఫార్మాలిటీస్ అవి పూర్తి చేసుకుని బయటపడ్డాను. ఇంతలో టిప్టాప్గా డ్రెస్ అయి ఉన్న ఓ సుందరాంగుడు నా వైపు పరుగులాంటి నడకతో వచ్చి మిస్టర్ సురేష్ అంటూ ప్రశ్నార్థకంగా చూచాడు. ఎస్ ప్లీజ్ అంటూ అతన్ని గుర్తుపట్టడానికి ప్రయత్నించాను. రండి బావగారు, how happy, మన కారు బయట రెడీగా ఉంది అంటూ ముందుకు నడిచాడు. అతన్ని ఫాలో చేయడం తప్ప మరేమీ చేయలేకపోయాను నేను. ఎవరనుకున్నారు ఈ మానవుడు? None other than my own brother in law mister Venkatesh. నాన్నగారు ఘాటుగా ఉత్తరం రాశారు. ఫారెన్ పంపే ఏర్పాటు చేస్తానని మోసం చేశాడు మీ మామ. ఈ 6 సంవత్సరాలు నీ కోసం కాపు వేసే ఉంటాడు. ప్లేన్ దిగి దిగకముందే ఇంటికి ఎగరేసుకుపోతాడు, జాగ్రత్త సుమా అంటూ. అక్షరాల అలాగే జరిగింది. కానీ ఏం చేయాలి, ఎలా కాదనాలి? నా ఆలోచనలో నేనుండగా నా లగేజీ డిక్కీలో పెట్టి ఫ్రంట్ డోర్ తెరిచాడు వెంకటేష్. ఇక తప్పదన్నట్లు ఎక్కాను కారులో. మీతో ఎందుకు అబద్ధం చెప్పాలే, ఒక పక్క నాకు మహా ఇదిగా ఉంది నా భార్యామణిని చూడాలని. కొత్త కారు కాబోలు మెత్తగా పరుగెడుతోంది మద్రాసు రోడ్ల మీద. పర్వాలేదు, ఇక్కడ లేస్తున్నాయి స్కై స్క్రేపర్స్, కానీ ఎక్కడ చూచినా అరవ పోస్టర్లే. సునంద కూడా వద్దామనుకుంది బావగారు, కానీ అనుకోకుండా దాని ఫ్రెండ్స్ దిగారు ఈ దినమే. కారును నేర్పుగా మౌంట్ రోడ్డు మీద నడుపుతూ నన్ను మాటల్లోకి దింప ప్రయత్నించాడు వెంకటేష్. సునంద? అవును, నా భార్య. పెండ్లై 7 ఏళ్ళయింది. 6 ఏళ్ళు కెనడాలో ఉండి స్వదేశానికి వచ్చాను. పెద్దవారు వారి కార్పణ్యాల కారణంగా మా ఇద్దరి జీవితాల్ని విడదీసి ఉంచారు ఇన్నాళ్ళు. ఈ 6 ఏళ్లలో మునుపొక పర్యాయం స్వదేశానికి రావడం జరిగింది. అప్పుడైనా నాన్నగారే స్వయంగా మద్రాసు ఏరోడ్రమ్ వరకు వచ్చి నన్ను రిసీవ్ చేసుకుని మా ఊరికి తీసుకువెళ్ళారు. మద్రాసులోనే ఉన్న మా మామగారింటికి వెళ్ళే ఛాన్సు చిక్కనిస్తేనా? ఈ మారు అనారోగ్య కారణంగా తాను మద్రాసు రావడం లేదని వ్రాశారు నాన్నగారు. అంత మాత్రం చేత అత్తారింటికి వెళ్ళావు సుమా అని కూడా హెచ్చరించారు.
What if daddy knows about it అనుకున్నాను. భార్య మీద మమత నాన్నగారి ఆజ్ఞను అతిక్రమించింది. రివ్వున గేటులోకి దూసుకుపోయి పోర్టికోలో ఆగింది కారు. అవురా, బాగా రెనోవేట్ చేశారు మామగారు ఇల్లు అనుకున్నాను. కారు వచ్చిన చప్పుడుకి చిన్న పెద్ద అందరూ బయటకు వచ్చారు. టై సవరించుకుంటూ ఉండబట్టలేక అలా లోపలికేసి చూశాను. నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. ఓ లావుపాటి కన్యక రెండు జడలు ఊపుకుంటూ బయటకు నడిచి వచ్చి ఒక్కమారు నన్ను పరికించి చూసి అతి సిగ్గుతో ఎటో అంతర్ధానమైంది. ఆడపిల్లల కిలకిలారావములు కర్ణ కఠోరమై నా చెవులను తాకాయి. వెంకటేషు, చూడండి బావగారు, మా చిట్టి చెల్లికి ఎంత తొందరో అంటూ నాకేసి చూశాడు నవ్వుతూ. 7 సంవత్సరాల్లో ఎంత మార్పు సునందలో! 15 సంవత్సరాలైనా నిండని బాలిక ఆనాడు. సన్నగా బక్కపలచగా చామన ఛాయలో ఉన్న సునందేనా ఈ బేబీ ఎలిఫెంట్? హతోస్మి కటకట అక్కటకట. నాన్నగారి మాటలను పెడచెవన పెట్టి ఇటు వచ్చినందులకు ఈ అమ్మాయి పాల్పడితేనే. బంధువర్గపు కుశల ప్రశ్నలతో విసిగిపోయిన నేను తలనొప్పి వంకతో గదిని చేరాను. బయటికి వస్తే ఆ మహాతల్లిని దర్శించాలి కాబోలు అనుకుని మంచాన్నే ఆశ్రయించాను. తలుపు తీసి ఉంటే కాఫీ వంకతో వస్తుందేమో అని తలుపు గడియ పెట్టి పడుకున్నాను. పడుకున్నానే కానీ ఎటూ తోచి చావడం లేదు. వివాహం ఓ పవిత్ర బంధం. పెద్దల ఆగ్రహావేశాలతో నిండు ప్రాణాలను బాధించకూడదు అన్న సిద్ధాంతినై నాన్నగారు ఎన్నిమార్లు వాళ్లతో బాంధవ్యాన్ని తెంపివేద్దామన్నా పడనీయక నిండు మనస్సుతో వచ్చినందుకు భగవంతుడు నాకెంత అపకారం చేశాడు. అయినా ఆడపిల్ల ఎదుగుదలలో ఎంత మార్పు! అందుకే కాబోలు అన్నారు బాల్య వివాహాలు వద్దు అని. అయినా ఏం తినిందబ్బా అంతలా బలిసిపోయింది? చిచి, ఏమిటి గత్యంతరం. నేనా గదిని దాటి ఆవలకు రాలేదు. కాఫీ, టిఫిను, భోజనం అన్నీ గదికే వచ్చాయి. సాయంత్రం అవుతూ ఉండగా నా గుండె మరింత వేగంగా పనిచేయడం ప్రారంభించింది. వెంకటేషు కొంపదీసి ఈవినింగ్ ప్రోగ్రాం ఏమైనా వేస్తాడేమో అని. అక్షరాల అలాగే జరిగింది. సఫైర్లో మంచి రొమాంటిక్ పిక్చర్ ఆడుతుంది బావగారు, చక్కటి థియేటరు, త్వరగా తయారవ్వండి అన్నాడు వెంకటేష్. అటుగా రాబోతున్న నా అర్ధాంగి నన్ను చూసి కాబోలు లోపలికి పోబోతుండగా వెంకటేషు, చెల్లెమ్మ అందరూ తయారవ్వండి క్విక్ అన్నాడు. కర్మ, ఈవిడిని పక్కన వేసుకుని మద్రాసు వంటి మహానగరంలో సఫైర్ థియేటర్కు వెళ్ళాలి. నాకు ఏడుపొక్కటే రావడం తరువాయి. కానీ ఏం చేస్తాం, తప్పదు మరి. ఈ 2 రోజులు ఎలాగో గడిపి మా ఊరికి, అదే నెల్లూరికి చెక్కేయాలి. కానీ తర్వాత ఇక ఆలోచించలేను, ఆపేయండి సార్ అంటూ నా మెదడు నాకు ఒక పెద్ద వార్నింగ్ ఇచ్చి ఊరుకుంది. బ్రదరిన్లా వెంకటేష్ ప్రక్క కారు ఫ్రంట్ సీట్లో కూర్చున్న నేను వెనక సీట్లో ఒదిగి కూర్చుంటున్న నారీమణుల గాజుల గలగలలకి వెనుతిరిగి చూశాను. నా భార్యామణి ఏమిటో మణులు ఎక్కువ పడిపోతున్నాయి కదూ. అదే సమయంలో కారు ఎక్కుతూ నా వైపు చూసి ముందు పళ్ళు రెండూ కనిపించేటట్లు చిక్కటి మందహాసం చేసి కారు తలుపు ధబేల్మని వేసి, ఓకే అన్నయ్య, అందరూ ఎక్కేశారు, పోనీ కారు అంది. మేము వెళ్ళేసరికి పిక్చర్ మొదలెట్టి న్యూస్ రివ్యూ జరుగుతోంది. ఈ ఆడవాళ్లతో వస్తే ఇంతే అని గొణుక్కుంటూ కారును పార్కు చేయడానికి వెళ్ళాడు వెంకటేష్. ఇక తప్పదురా భగవాన్ అనుకుంటూ నేనే టిక్కెట్లు తీసుకుని లేడీస్ని లీడ్ చేశాను. నా సతీదేవితో సహా నలుగురున్నారు వాళ్ళు. టార్చ్ లైట్ సాయంతో లోపలికి వెళ్ళి కూర్చున్నాను. అందరూ వస్తున్నారు. ముఖం కర్చీఫ్తో తుడుచుకునే ప్రయత్నంలో కండ్లు మూసుకున్నాను. నా పక్కన కూర్చుంది నా ఇల్లాలు. పకపకా నవ్వులు. ఇష్ ఊరుకోవే నువ్వు మరీను. మృదు మధుర వాక్కులు వినిపించాయి. హఠాత్తుగా అటు తిరిగి చూశాను. రాంగ్ మెంబర్, సారీ అంటూ సీటులో నుంచి లేచి పక్కనున్న పసిడి బొమ్మకేసి చూశాను. సన్నగా పొడుగ్గా బాపు వేసే బొమ్మలాంటి అమ్మాయిని జ్ఞాపకానికి తెచ్చే సుకుమారి ఎవరీమే? ఆలోచనలు మెదడులో పనిచేస్తుంటే అప్రయత్నంగా నా కళ్ళు నా భార్యామణి అదే గజగమనను వెతుక్కుంటూ వెళ్ళాయి. కాలు మీద కాలు వేసుకుని వెంకటేష్ ప్రక్కన కూర్చుని ఉన్న నా అదృష్టదేవత, ఏంటి బావోయ్ అందమైన నీ సునంద నీ పక్కనుంటే సారిసారికి నాకేసి చూస్తావు అంది కొంటెగా. సారీ బావా, పరిచయం చేయడం మర్చిపోయాను. ఎవరనుకున్నావు ఈ అమ్మాయి? మా బాబాయ్ కూతురు చిట్టి, అదే గాయత్రి. నీ పెళ్ళప్పుడు చాలా చిన్నదిలే అంటూ వెంకటేష్ నే పొరపడ్డ భార్యామణిని పరిచయం చేశాడు. పక్కనున్న బాపు బొమ్మ పక్కున నవ్వింది. ఫ్రెండ్స్, ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక 1971 7వ నెల 16వ తారీఖులో కథా శీర్షికలో ప్రచురితమైందండి. కథ చాలా బాగుంది కదా. అప్పుడు సునంద the baby elephant అనే పేరుతో ఈ కథ ప్రచురితమైందట. కథ మీకు నచ్చిందా? నాకైతే ఎంతో నచ్చిందండి. పాత కథలు వినడానికి వీణులు విందుగా ఉంటాయి కదా. స్నేహితులు, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటాను, సెలవా మరి.